మంచిర్యాల జిల్లా మందమర్రి రామకృష్ణాపూర్లోని సిఎస్ఐ సియోస్ పెంతెకోస్తు చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొని క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు బోధించిన బోధనలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, ప్రతి వ్యక్తి సన్మార్గంలో భక్తి భావనతో ప్రార్థనలు చేయాలని వివేక్ వెంకటస్వామి అన్నారు.
Christmas constituency, Chennur constituency Christmas celebrations మన దేవాలయ ప్రాంగణంలో ఘనంగా మనం నిర్వహించుకొని ఉన్నాము. ఆ స్టేట్ మొత్తంలో వన్ ఆఫ్ the best celebrations గా చెన్నూరు కాన్స్టిట్యుయెన్సీ పేరుగాంచింది. ఇది గొప్ప ఆపర్చునిటీని మనకు ఇచ్చినటువంటి
ఆయన ఘనంగా మనం స్వాగతం చేద్దాం. ప్రియులారా, ఒకసారి ఎమ్మెల్యే గారిని మనం సన్మానించవచ్చు. ఈ- ఈ సమయంలో మన సంఘ పెద్దలు త్వరగా వారు ముందుకు వచ్చినట్టు శాలువా.
అదే రీతిగా మినిస్టర్ గారు ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ గురువుల వారికి గిఫ్ట్ని అందించాల్సిందిగా మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. వారికి గిఫ్ట్ని అందిస్తారు. అదే రీతిగా పుష్పరాజ్ గారు one of the pastorate officers వారికి గిఫ్ట్ని అందించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. పుష్పరాజ్ గారికి అందించాల్సిందిగా కోరుచున్నాం.
వారు ఫోన్ చేసి, సార్ మీరు ఎట్లా రావాలి, మీరు మంత్రి అయినారు, మీరు మా స్కూల్ ఫంక్షన్కి ఎట్లా రావాలని చెప్పి వారు కోరడం జరిగింది. అంటే every year twenty fifth, twenty sixth, twenty fourth school annual alumni days అనమాట. అయితే నేను చెప్పినాను, నేను మొదలైతే గెలవలేదు, ఆ టైంలో రావడం ఈజీగా ఉండే, ఇప్పుడు నేను చెన్నూరు నియోజకవర్గం నుంచి గెలిచినాను. అయితే ఇంత ఇంపార్టెంట్ ఫంక్షన్ ఏదైతే మెరీ క్రిస్మస్ ఉందో, హ్యాపీ క్రిస్మస్, నేను అవాయిడ్ చేయలేను, I have to go అని చెప్పి నేను రావడం జరిగింది. I'm very very happy to be part of this. ఇప్పుడే బ్రదర్ చెప్పినట్టు నేను గెలిచిన తర్వాత కూడా ఇక్కడ రావడం జరిగింది. మన Christian community ఆర్కేపీ, మందమర్రి, చెన్నూరు నియోజకవర్గంలో నా మా కుటుంబానికి ఎప్పుడు కూడా మీరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, సపోర్ట్ చేశారు. ఇంతకుముందు మా నాన్నగారిని మీరు గెలిపించారు, తర్వాత మా అన్నగారిని గెలిపించారు, నన్ను గెలిపించారు, ఇప్పుడు మొన్న మా కొడుకును కూడా మీరు గెలిపించారు. అంటే మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలోనే. మా నాన్నగారు ఏదైతే నేర్పించినారో ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేసినప్పుడే బాగుంటుందని చెప్పి వారు చాలాసార్లు మాకు అదే నేర్పించడం జరిగింది. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ చాలామంది క్రిస్టియన్ సోదరులు ఉండేవారు. మా సిస్టర్స్ అందరూ కూడా సెంట్ ఆన్స్ సికింద్రాబాద్లో చదువుకున్నారు, క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్. వారు కూడా ఎవ్రీ క్రిస్మస్ రోజు కేక్ వాళ్ళ ఫ్రెండ్స్కి పంపించడము, వాళ్ళ దగ్గర పోయి క్రిస్మస్ కేక్ తినడము. ఇంకా మా వైఫ్ బెస్ట్ ఫ్రెండ్ ఏమో క్రిస్టియన్ సోదరి అనమాట. సో ఎవ్రీ క్రిస్మస్కి వాళ్ళ ఇంటికి డెఫినెట్లీ బిర్యానీ తినడానికి పోవాలన్నమాట. ఆమె వెజిటేరియన్ కానీ మేమైతే పోయి ఆ బిర్యానీ తినడానికి వెళ్ళేవాళ్ళం. అంటే మా క్లోజ్నెస్ కమ్యూనిటీతోనే ఎంత ఉందో నేను జస్ట్ టెలింగ్. కల్చర్ వైజ్ కూడా ఏదైతే మంచి విషయాలు నేను చాలాసార్లు కూడా చూశాను. నేను చర్చ్కి పోయి బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు కొన్ని విషయాలలో క్రిస్టియన్ కమ్యూనిటీ వ్యతిరేకంగా కూడా కొందరు చేసినప్పుడు మంచి లెసన్ నేను నేర్చుకున్నాను. ఆ లెసన్ ఏముందంటే ఏది ఏమైనా కానీ ఫర్గివ్నెస్ చేయాలి. ఎందుకంటే వారు తప్పు చేసినప్పుడు వారి పరిస్థితులు ఎట్లుంటేనో, వారు తెలియక తెలిసిన ఏదో బ్యాడ్ థింగ్స్ చేసినప్పటికీ కూడా మనకు గొప్ప మనసు ఉండాలి. మనకు గొప్ప మనసు ఉండి వారికి మనము ఫర్గివ్ చేస్తే బాగుంటుందని చెప్పి చాలాసార్లు నేను చదవడం జరిగింది. చర్చ్లో వెళ్ళినప్పుడు పాస్టర్ గారు మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చినప్పుడు ఇదే చెప్తారు, మే గాడ్ ఫర్గివ్ హిమ్ అని చెప్పి, మే గాడ్ ఎక్స్క్యూజ్ హిమ్ అని చెప్పి ఏదైతే వర్డ్స్ ఉన్నాయో నిజంగా చాలా పెద్ద ఇంపాక్ట్ నా మీద కావడం జరిగింది. అందు గురించి ఎవరైనా తప్పు చేసినప్పుడు కూడా నాకు అనిపిస్తుంది, అరే మనం ఇది నేర్చుకున్నాము చర్చ్కి పోయి అని చెప్పి అది వస్తుంది. ఇంకా రెండు మూడు విషయాలు నేను చర్చ్కి వెళ్ళినప్పుడు నేర్చుకున్నాను. It's a very big lesson అనమాట. నేను కూడా మా చిల్డ్రన్కి ఈ విషయం ఎప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళందరి కొత్త జోష్ అంతా ఉంటుంది కదా. కానీ నేను నేర్చుకుంది ఏంటంటే పేదవాళ్ళకు ఎట్లా మనం సింపతి ఉండాలి, ఎంపథెటిక్గా ఉండాలి అని చెప్పి నేను నేర్చుకోవడం జరిగింది. ఇది నేర్చుకున్న తర్వాత నాకు కూడా గుర్తొచ్చింది, మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు ఎప్పుడు కూడా ఇదే చెప్పేవారు అనమాట, పేదవాళ్ళకు సహాయం చేసే బాధ్యత మనపైన ఉంటుంది. ఈ ఆలోచనతోనే నేను అప్పుడు విశాఖ చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసి మన ఆర్కేపీలో మీ అందరికీ తెలుసు, ఇన్ని బోర్వెల్స్ ఆ రోజులలో మేము విశాఖ చారిటబుల్ ట్రస్ట్ నుంచి బోర్వెల్స్ ఇవన్నీ కూడా వేయడం జరిగింది. This doesn't come just that. ఇది మొదటి నుంచి మనము ఏదైతే మంచి విషయాలు నేర్చుకుంటుంటామో, ఇట్లా నేను చాలా చోట్ల కూడా చెప్తుంటాను, why people should be interested in religion and go to church. మన ఇండియాలో మన దగ్గర సైకాట్రిస్ట్ ఉండరు. Most of us need some help అన్నమాట, ఏదో ఒక హెల్ప్ అవసరం మనకు. మనం చర్చ్కి పోయినప్పుడు, ఇక్కడ కూర్చున్నప్పుడు, టెంపుల్స్ ఆఫ్ లెర్నింగ్ ఇవన్నీ పోయినప్పుడు మనం నేర్చుకుంటాం అన్నమాట. కామ్నెస్ ఎట్లుంటుంది, ఎట్లా సిబ్లింగ్స్తో ఎట్లా వ్యవహరించాలి, పేరెంట్స్ని ఎట్లా చూసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్, అందరూ మర్చిపోతున్నారు పేరెంట్ని చూసుకోవడం, అందరూ మర్చిపోతున్నారు. కానీ ఆ పవర్ ఏదైతే దేవుడు మనకి ఇచ్చినాడు పేరెంట్స్ని చూసుకోవడంలో, మనకు ఆ గుడ్ will, ఆ power of doing good things, ఇవన్నీ కూడా మనం చర్చ్లో వెళ్ళినప్పుడు మనం నేర్చుకుంటాం. సో మీరు కూడా ఎప్పుడైతే బైబిల్ నుంచి వర్సెస్ చదువుతూ ఉంటారో దాంట్లో మనకు స్ట్రాంగ్ మెసేజెస్ ఉంటాయి అన్నమాట.